శ్రీకాకుళం వెళ్తాను. ఇంక టికెట్లు పెరిగితే ఇంకేం వెళ్తామండి? తినడానికి తింటామా, ఛార్జీలు కట్టుకునే వెళ్తామా?
యాభై పెరిగింది, యాభై రూపాయలు విజయవాడకి మైలవరానికి. ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. మూడు నెలలకి నాలుగు నెలలు పెంచుతున్నారు. పెంచితే ఎట్లా ఎట్లా బతుకుతారు జనం? చెప్తాం, టైం వచ్చినప్పుడు చెప్తాము.
ఇదివరకు హైదరాబాద్ అంటే నాలుగు వందల యాభై తీసుకునేవాళ్ళు అండి. ఇప్పుడు ఐదు వందల యాభై పెరిగింది కదండి, వంద రూపాయలు పెరిగి పెంచేశారు.
మినిమం ఛార్జ్ టెన్ రూపీస్ ఉండేది, టెన్ రూపీస్ కాస్త ఫిఫ్టీన్ చేశారు. ఫిఫ్టీన్ అయ్యాక వన్ మంత్ అయిందో లేదో మళ్ళీ ఈ రోజు ఫైవ్ రూపీస్ పెంచేశారు. కష్టమే కదా రోజు వెళ్ళాలంటే, టెన్ కిలోమీటర్స్ కూడా ఉండదు, ట్వంటీ రూపీస్. అమ్మఒడి వేస్తే మాత్రం ఇలా వెంటనే పెంచేస్తారా?
పలాస నుంచి కాకినాడకి ఫైవ్ ఫార్టీ తీసుకుంటుంది. ఇది చాలా ఎక్కువ నాకు తెలిసి. నేను శ్రీకాకుళంలో చదివేటప్పుడు పలాస నుంచి శ్రీకాకుళం సిక్స్టీ ఉండేది, ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ అలాగ ఉంటుంది.
ఫ్రీ బస్ పెట్టడం వల్ల బాగుంది.
ఎంత ఖర్చు అయ్యేది మీకు రాను పోను? ఎక్కడికి వెళ్ళేవారు?
వెళ్ళి రావడానికి మా ఊరు నుండి టౌన్ కి వచ్చేసరికి సిక్స్ సెవెన్ హండ్రెడ్ అయ్యేది. ఇప్పుడు బాగుందండి.
మాది విశాఖపట్నమే, విజయనగరం వెళ్తున్నా. చాలా హ్యాపీగా ఉంది కూడా. ఎందుకంటే వాళ్ళకి ఇంత ముందు ఆటోకి ఎక్కినా, ఒక బస్సు ఎక్కినా, మన దగ్గర ఎక్కడికైనా వెళ్ళాలన్నా ప్రతిదీ మనీతో ఉండేది. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఈ రకంగా ఇవ్వడం వల్ల హ్యాపీగా అనిపిస్తుంది.
హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు, కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు అందరికీ ఉపయోగపడుతుంది.
ChandrababuNaidu గారు ఇచ్చిన మాట
నిలబెట్టుకున్నారు.
రాజాంకి టూ హండ్రెడ్ టెన్ రూపీస్. హ్యాపీగానే ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేసిందని స్త్రీ శక్తి పథకం బానే ఉంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్నారు.
అంటే ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మనీ సేవ్ అయ్యే అవకాశం ఉన్నాయి.
మనీ అయితే సేవ్ అవుతుంది.
ఎంత సేవ్ అవుతుంది?
ఎంతంటే పర్ డే కి నాకు సెవెంటీ ఎయిటీ పడేది, మంత్ కంటే చాలా ఎక్కువ అది. సో చాలా తగ్గుతుంది.
పాతపట్నం నుంచి వైజాగ్ వచ్చాం మేము హాస్పిటల్ కి. పర్లేదు, హ్యాపీ అనిపిస్తుంది.
ఎంత ఖర్చు అవుతుంది మీకు రాను పోను?
రాను పోను పాతపట్నం నుంచి అంటే ఒక ఐదు వందలు ఖర్చు అయ్యేది.
ఇప్పుడు ఎవరు ఇప్పటి వరకు చేయలేనంత కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇప్పటి వరకు లేదు అసలు బస్ ఫ్రీ అన్నారు. ఈయన మాత్రం చాలా బాగా పెట్టారు, చాలా బాగా. అదే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇది చాలా, లేడీస్ కి ఇది చాలా ప్రయోజనకరంగా ఉపయోగకరంగా ఉంటుంది.
అప్పుడు మరి శ్రీకాకుళం వస్తే ఒక మనిషికి మూడు వందలు అయిపోయింది ఇటు నుంచి అటు నుంచి, అంటే ఓన్లీ బస్కే. ఇప్పుడు మరి అది ఫ్రీ కదా.
ఎలా ఉపయోగించుకుంటున్నారు?
బాగానే ఉపయోగిస్తున్నాం. మరి మా గురించి చేశారు చంద్రబాబు నాయుడు, ఉపయోగించుకున్నాం.